హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు సండే కదా. ఈరోజు మనోళ్ళు అయితే ఏమన్నా ప్లాన్ చేద్దామన్నా అంటే ఇక చూడొచ్చు, మనమైతే ఇక చికెన్ వండుదామని అయితే ప్లాన్ చేసినాం. ఇక ఫైనల్గా చూడొచ్చు, మన దగ్గర గిన్నెలు అయితే ఏం లేవు అనమాట. మన ఇంటి దగ్గర నుంచి తేవాలంటే కొంచెం షైగా ఫీల్ అవుతాం కాబట్టి ఇంటికా ఇంటికాంచి అయితే ఏం తేలే. ఇక ఇక్కడ ఉన్న గిన్నెలతోనే సరిపడే చేసినాం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఆ రిపాక్ ఎంత పెద్ద ఉందో. ఇక మనోడు ఇంకోటేమో కూరగాయలు అయితే కోస్తాడు, మనే కోసేది కానీ వీడియో తీస్తానని అయితే వీనైతే కొయ్యమన్నా. చూడొచ్చు, వాడైతే నాన్న తిప్పలు అయితే పడతాడు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక చికెన్లో ఉప్పు కారం అల్లం పసుపు అన్నీ అయితే కలిపి ఆడ పెట్టినాం, మంట కూడా పెట్టినాం ఫ్రెండ్స్. ఇక చూడొచ్చు మీరు, ఇక అటు చేసి ఇటు చేసి మనోడే మనోడైతే ఇక చూడొచ్చు బియ్యం అయితే ఉంచుతాడు. ఇదే first time ఫ్రెండ్స్ ఇలా అన్నం కూర వండుకొని తినడం అనమాట. ఇంతవరకు అయితే ఎప్పుడు ఇలా వండుకొని తినలేదు. చూడొచ్చు, ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది ఇలా వండుకొని తినడం. మళ్ళీ ఇదే first time ఫ్రెండ్స్ అన్నం కూర వండడం. చూడొచ్చు ఎలా కోస్తానో కూరగాయల్ని, కుడవాలే కూడా లేదనమాట, కత్తితోనే కోస్తాను. ఇక మన చికెన్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక మన కుండలనే వండినాం గిన్నెలు లేకపోవడం వల్ల. ఇక అందరు గిన్నెలు అయితే చూస్తారనమాట ఇక అన్నం తినడానికి. ఇక తినే టైంకి అయితే సాయంత్రం అయింది ఫ్రెండ్స్, ఏ ఆరున్నర అయితే అవుతుంది. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. కానీ కూర మాత్రం చాలా టేస్ట్ ఉంది, అన్నం కొంచెం మెత్తగా అయింది కానీ.